హాయ్ స్నేహితులారా, బాగున్నారా? మీరు బాగుండాలని, మీరు సక్సెస్వంతులుగా ఉండాలన్నదే నా యొక్క ఉద్దేశం. ప్రతి ఒక్కరూ జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలి అనే ఒక ఉద్దేశమే నా యొక్క ఉద్దేశం. అయితే ఎవరైనా బురద నీళ్ళు చల్లితే పర్లేదు, మీరు వెంటనే తూడ్చేసుకోవచ్చు. ఒక సెట్ మీద బురద ఎవరైనా చల్లితే వెంబడే తూడ్చేయద్దు. ఎందుకంటే కొంచెం ఆగిన తర్వాత బురద నీళ్ళు చల్లిన వెంటనే తూడ్చేసుకోవద్దు. ఒక ఉదాహరణ చెప్తా. తూడ్చేసుకుంటే అంగంత అవుతుంది. అదే బురద కొంచెం ఎండిన తర్వాత ఊరికే ఇట్లా అంటే ఇట్లా అంటే సింపుల్గా రాలిపోతుంది. అందుకోసమే ఎవరైనా బాధ పెట్టినప్పుడు, ఎవరైనా నిన్ను ఇబ్బంది పెట్టినప్పుడు, ఎవరన్నా హేళన చేసినప్పుడు, ఎవరన్నా నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు, ఎవరన్నా నిన్ను కించపరిచినప్పుడు నువ్వు ఏమనకు. ఎందుకంటే ఓపికతో ఉండు, సింపుల్గా వెళ్ళిపోతుంది. నీ సక్సెస్ వాళ్ళే చూస్తారు. నువ్వు గెలవడమే ముఖ్యము, నువ్వు సక్సెస్ కావడమే ముఖ్యము. వాళ్ళ ముందు నీ తల పైకి ఉండాలి. వాళ్ళు నీ పాదాల దగ్గర వాళ్ళే వస్తారు, బురద జల్లిన వాళ్ళు. అది గుర్తుపెట్టుకొని ముందుకు వెళ్ళు, సక్సెస్ నీదే. సరేనా? Thank you.